ఓం శ్రీ సాయిరాం. స్వామి శ్రీ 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 నిర్వికల్పానంద భారతీ స్వామి వారి ఇది సమాధి. వారు ఇక్కడ ఇంతకు పూర్వపు మరి ఆశ్రమ పీఠాధిపతిగా ఎంతోమంది శిష్యులకి జ్ఞానబోధ చేసినటువంటి, మరి అద్వైతాన్ని బోధించినటువంటి మహాగురువులు అన్నమాట. వీరి జీవిత పర్యంతం కూడా ఈ ఆశ్రమంలోనే ఉంటూ ఈ ఆశ్రమ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా జ్ఞానబోధన చేసినటువంటి మహానుభావులు. ఈరోజు వారి 21వ ఆరాధనా దినోత్సవం సందర్భంగా ఈ ప్రణవాశ్రమంలో మరి స్వామి శ్రీ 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 నిర్వికల్పానంద భారతి స్వామి వారి మరి ఆరాధనా కార్యక్రమంలో భాగంగా ఇక్కడ మరి పండితుల చేత వారికి చేయవలసినటువంటి కార్యక్రమాలు, పూజలు ఇవన్నీ చేస్తూ ఉన్నారు. అలాగే మన గురువులు గారి షెడ్ ఓనర్ శ్రీ are Shivakumar గారు, శివ గారు అంటారు. వారు నిత్యం ఈ ఆశ్రమానికి వస్తూ వారు ఆనాటి నుంచి కూడా శ్రీ శ్రీ నిర్వికల్పానంద భారతి స్వామి వారు పరమపదించక పూర్వం నుంచి కూడా వారితో కలిసి ప్రయాణం చేసినటువంటి గొప్ప శిష్యుడు శివగారు. రాత్రిపూట కూడా నిర్వికల్పానంద భారతి స్వామి వారి చెంతనే పడుకునేవారు, అనేక ఆత్మబోధలు వినేవారు. ప్రత్యక్షంగా ఈ నిర్వికల్పానంద భారతి స్వామి వారి యొక్క మహిమలు చూసినటువంటి మహానుభావుడు, గొప్ప శిష్యుడు శివగారు. ఆ శివగారు ఈ 21వ ఆరాధన వరకు కూడా అన్ని ఆరాధనలోనూ పాల్పంచుకుంటూ తనకు తోచిన విధంగా సేవ చేసుకుంటూ ఈరోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని కూడా సుమారుగా 400 నుంచి 500 మందికి ఏర్పాటు చేస్తూ ఆ పనుల్లో తలమునకలై ఉన్నారు. అటువంటి శివగారి యొక్క ఆహ్వానం మేరకు ఎప్పుడూ నేను చూడలేదు నిర్వికల్పానంద వారి సమాధి. ఈరోజు సమయం అంటే సమయమే, మరి 8:30 కల్లా వచ్చి స్వామివారి కార్యక్రమాల్లో పాల్గొనాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి కూర్చున్నాను. స్వామివారి గురించి కాస్త రెండు మాటలు మాట్లాడాలనేటటువంటి ఉద్దేశంతో మాట్లాడుతున్నాను. ఈ ప్లేస్ యొక్క ప్రాశస్త్యం ఏంటో తెలుసండి. 1936 సంవత్సరంలో ఈ శ్రీ ప్రణవానంద ఆశ్రమం ఏర్పడింది అనేటటువంటి మాట చెప్తారు. అసలు యాక్చువల్గా శ్రీ ప్రణవానందుల వారు 1917లోనే గుడివాడ యందు తన పాదస్పర్శ మోపారని చెప్పేటటువంటి విషయం కూడా చెప్తున్నారు. అనగా సుమారుగా 100 ఇయర్స్ పైబడే ఈ ఆధ్యాత్మిక కేంద్రం వర్ధిల్లుతున్నది మరియు నిష్కామ కర్మయోగ భూమిగా భాసిల్లుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే ఆనాటి నుండి కూడా ఈనాటి వరకు ఆధ్యాత్మిక శోభ ఆశ్రమంలో అణువణువున గోచరిస్తూనే ఉంటుంది. సరే, అనేక మంది ఆధ్యాత్మిక భక్తులు ఆశ్రమ విశేషాలతో కూడినటువంటి అనేక విషయాలు చాలామంది చెప్పి ఉన్నారు. కానీ ఇంత విశిష్టమైనటువంటి ఆశ్రమాన్ని మనం మన ఊర్లోనే ఉండి ఇంతకాలం మనం ఉపయోగించుకోలేకపోయామనేటటువంటిది బాధ కూడా నాకు అనిపిస్తుంది. ఇటువంటి పవిత్రమైనటువంటి ప్లేస్ ఎలాంటి ప్లేసు అంటే తరుపల్లవ లతాలతాంత ఫలయుత గతరమణీయ రామధరణీదియే తర్క వేదాంత శాస్త్ర ఘన చర్చాగోష్ఠి ఓలలాడించిన నేల ఇదియే ఉద్దండ సత్పిండితోపనిపక్షోద్భవ సారమ్ము పారిన స్థానమిదియే శ్రీ ప్రణవానంద శిష్ట గంభీర ప్రవచన పావనవనపాటి ఇదియే సంతులు సన్యాస సద్గురులు స్వాములు దర్శించి మురిసిన స్థలమిదియే అంత అధ్యాతమ్ము విభవమ్ము సంతరించినట్టి పుణ్యాశ్రమాభకునాద్యులైన అనఘ ప్రణవాశ్రమాధిపునమృత హృదయు నిత్య దరహాసవదనుని నియముగతుని స్వామిని ప్రణవానందుల స్మరింతున్. ఆ విధంగా స్వామివారిని తలుచుకుని ఇప్పుడు పూజాది కార్యక్రమాలు పండితులు నిర్వహిస్తూ ఉన్నారు. ఇటువంటి విశిష్టమైనటువంటి కార్యక్రమంలో పాల్పంచుకునేటటువంటి అవకాశాన్ని నాకు తెలియచేసినటువంటి శివగారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే ఈ గుడివాడలో ఉన్నటువంటి పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ ప్రణవాశ్రమాన్ని ఒకసారి దర్శించుకుని స్వాముల యొక్క బోధలు వినవలసిందిగా కోరుతూ జై సాయిరామ్.